ఛానలుకి స్వాగతం. కుంభరాశి వారికి నరదృష్టి తగిలి నాశనమవుతున్నారు. సక్సెస్ ఆగిపోయింది. ఇరవై ఏళ్ల జీవితము వెనక్కి వెళ్లిపోయింది. అయితే కుంభరాశి వారు ఇటువంటి సమస్యలతో బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో నరదృష్టి ప్రభావంతో మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటూ సక్సెస్ అనేది ఆగిపోయినట్లయితే ఈ చిన్న పరిహారం మీరు చేసుకోవచ్చు. ఖచ్చితంగా మీ జీవితంలో మీరు నరదృష్టి నుండి బయటపడగలుగుతారు. అలాగే మీ జీవితంలో ఇంకా ఎటువంటి సమస్యలైతే మిమ్మల్ని వెంటాడుతున్నాయో ఆ సమస్యలన్నింటికీ కూడా పరిష్కారాలను కూడా అన్వేషించగలుగుతారు. అయితే కుంభరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, అలాగే వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, ముఖ్యంగా నరదృష్టి కారణంగా వారు ఎటువంటి ప్రతికూలతలను ఎదుర్కొంటూ ఉన్నారు. అయితే కుంభరాశి వారు ఈ యొక్క సమస్యను అధిగమించటానికి నరదృష్టి తగిలి నాశనమవుతున్నారు కాబట్టి ఈ నరదృష్టి ప్రభావం నుండి బయటపడటానికి వారు ఏ పరిహారం చేయాల్సి ఉంటుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాలు, మీ జీవితంలో అనుకున్న పనులు కావట్లేదా? శ్రీ దైవశక్తి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల మధ్య సమస్యలు, ఇంటి భూమి వాస్తు సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకి యంత్రం తాయిత్తు ఇవ్వబడును. Phone number nine four nine four eight zero two seven nine eight లోకి వెళ్తే కనుక ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశిని స్థిర రాశి అని, వాయుతత్వపు రాశి అని, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తారు. ఈ కుంభరాశిలో జన్మించిన వారు బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం గుర్తుంచుకుంటారు. అలాగే వీరు సున్నిత స్వభావం కలవారు కాబట్టి ఎవరు ఏ చిన్న మాట అన్నా కానీ నొచ్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో తొందరగా నిర్ణయం తీసుకోలేకపోతారు. ఏ విషయానికి ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఊగిసలాడే ధోరణి కూడా వీరికి అధికంగా ఉంటుంది. అలాగే కుంభరాశి వారు అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండటం వల్ల ఈ రాశివారిని అందరూ ఇష్టపడుతూ ఉంటారు. ఎవరిని అవమానించటం కానీ అవహేళన చేసి మాట్లాడటం కానీ వీరికి అస్సలు నచ్చదు. అయితే కుంభరాశి వారిలో ఇటువంటి ఎన్నో మంచి లక్షణాలు ఉండటం మూలంగా ప్రజాభిమానం, ప్రజాకర్షణ కూడా వీరికి అధికంగా ఉంటుంది. అయితే కుంభరాశి వారు ఈ సమయంలో అనేక రకాల సమస్యలతో సతమతమవుతున్న వారు ఎవరైతే ఉన్నారో దానికి కారణం తెలియక ఎంతో నిరాశలో ఉన్నారు. అయితే అంతకుముందు మీ యొక్క జీవితం సాఫీగా సాగిపోయేది. కానీ ఈ సమయంలో అనేక రకాల సమస్యలు కొన్నాళ్లుగా మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయి. ఎటు చూసినా కానీ సమస్యల ఊబిలో ఇరుక్కొని ఉన్నారు. సక్సెస్ అనేది మీ దరికి చేరటం లేదు. మీ జీవితంలో ఎన్నో అపజయాలను మీరు ఎదుర్కోవలసిన పరిస్థితి వస్తుంది. వృత్తిరీత్యా, ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో మీకు కొత్త కొత్త సవాళ్లు ఎదురవుతూ ఉన్నాయి. అలాగే ఎంత కష్టపడ్డా కానీ ఫలితం మాత్రం దక్కటం లేదు. సక్సెస్ కోసం మీరు ఎంత పరుగులు పెట్టినా కానీ సక్సెస్ మీకు దూరంగా వెళ్లిపోతుంది. అటువంటి పరిస్థితుల్లో ఉన్న కుంభరాశి వారు మీరు గమనించాల్సిన విషయం ఏమిటి అంటే కనుక, ఈ విధంగా మీ జీవితంలో అనేక రకాల సమస్యలు కలగటానికి, అలాగే సక్సెస్ కి మీరు దూరం కావటానికి ప్రధాన కారణం నరదృష్టి. నరదృష్టికి ఎంత శక్తి ఉంటుందో మనందరికీ కూడా తెలుసు. నరదృష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అనే సామెత మనం వినే ఉంటాం. ఈ యొక్క నరదృష్టి ప్రభావం కారణం చేత మీ జీవితంలో ఈ విధంగా ఎన్నో రకాల కష్టాలను మీరు ఎదుర్కోవలసిన పరిస్థితి వస్తుంది. మీ జీవితంలో మీరు ఎన్నో కోల్పోతున్నారు. ఎన్ని అపజయాలు చూసినా కానీ మీరు అడుగు ముందుకు వేస్తున్నప్పటికీ కూడా సక్సెస్ అనేది మీకు దక్కటం లేదు. ఇటువంటి ప్రతికూలతలు మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. దీనికి కారణం మీ యొక్క సక్సెస్ ని చూసి ఓర్వలేక ఎంతో మంది కుళ్ళుతో, అసూయతో మిమ్మల్ని ఒకప్పుడు చూశారు. కాబట్టి మీ జీవితంలో అనేక రకాల సమస్యలు మీరు ఎదుర్కొంటున్నారు. ఒకప్పుడు మీరు ఎంతో కష్టపడి పైకి వచ్చారు. కానీ ఈ సమయంలో మీ యొక్క సక్సెస్ అనేది ఆగిపోయింది. ఇరవై ఏళ్ల జీవితం వెనక్కి వెళ్లిపోయినట్లుగా కనిపిస్తుంది. అంటే ఇరవై ఏళ్ల కింద మీ యొక్క జీవితం ఏ విధంగా ఉండేదో ఆ విధంగా మీ యొక్క ఆర్థిక స్థితి కావచ్చు, సంఘంలో పేరు ప్రఖ్యాతలు కావచ్చు, అటువంటివన్నీ కూడా ఇరవై ఏళ్ల వెనక్కి వెళ్లిపోయినట్లుగా కనిపిస్తూ ఉన్నాయి. అటువంటి వారి యొక్క జీవితంలో మీరు గుర్తుంచుకోవాల్సింది ఏమిటి అంటే కనుక, ఈ కుంభరాశి వారిపైన నరదృష్టి ప్రభావం అనేది అధికంగా ఉంది. వీరి యొక్క సక్సెస్ ని చూసి ఓర్వలేక ఎంతో మంది అసూయతో, కుళ్ళుతో చూస్తూ ఉన్నారు. మీ యొక్క ఎదుగుదలను చూసి వారు ఓర్వలేకపోతున్నారు. మీ కుటుంబ సభ్యుల్లో కొంతమంది వ్యక్తులు కావచ్చు, అంటే అన్నతమ్ములు, వాళ్ళ భార్యలు ఈ విధంగా ఉంటారు కదండి, వారిలో కొంతమంది వ్యక్తులు కావచ్చు, లేకపోతే బయటి వ్యక్తులు కావచ్చు, ఇరుగు పొరుగు వారు కావచ్చు, మీ యొక్క తోటి వ్యాపారవేత్తలు కావచ్చు, తోటి ఉద్యోగస్తులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే మీ జీవితంలో మీ యొక్క నాశనాన్ని కోరుకునే కళ్ళు కొన్ని ఉన్నాయి. అటువంటి వారి యొక్క కనుదృష్టి మీపైన నరదృష్టిగా మారి మీ జీవితం ఇలా ఆగిపోవటానికి కారణంగా నిలుస్తుంది. సక్సెస్ అనేది ఆగిపోయింది. మీ యొక్క ఇరవై ఏళ్ల జీవితం వెనక్కి వెళ్లిపోయింది. కాబట్టి కుంభరాశి వారు గుర్తుంచుకోవాల్సింది ఏమిటి అంటే కనుక, ఎవరు ఎటువంటి వారో గమనించి మీరు ముందుకు సాగాలి. ముఖ్యంగా ఎవరితో పడితే వారితో మీ యొక్క పర్సనల్ విషయాలు, మీ యొక్క జీవితానికి సంబంధించిన సీక్రెట్స్ షేర్ చేసుకోవటం కానీ, అలాగే మీ యొక్క ఆర్థికపరమైన లావాదేవీల గురించి చర్చించటం కానీ, మీ యొక్క జీవిత భాగస్వామితో మీకున్న అనుబంధం గురించి చెప్పటం కానీ, ఇటువంటి పనులు అస్సలు చేయకూడదు. ఎవరిపై అయితే మీకు నమ్మకం ఉంటుందో అటువంటి వారితోనే మీ యొక్క పర్సనల్ విషయాలు షేర్ చేసుకోవాలి. అప్పుడే మీకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. అలాగే ఈ యొక్క నరదృష్టి కారణంగా ఈ విధంగా మీకు సక్సెస్ అనేది ఆగిపోయింది. అలాగే మీ యొక్క ఇరవై ఏళ్ల జీవితం వెనక్కి వెళ్లిపోయింది. కాబట్టి ఈ చిన్న పరిహారం కుంభరాశి వారు చేసుకోండి.
ఖచ్చితంగా నరదృష్టి నుండి బయటపడతారు. మీ జీవితంలో ఊహించని అనేక పరిణామాలను, అంటే సానుకూల పరిణామాలను అయితే మీరు చూస్తారు. దానికి మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఒక ఆదివారం రోజు కావచ్చు, లేకపోతే మంగళవారం రోజు కావచ్చు, ఒక మంచి తిథి ఉన్న రోజు చూసుకోండి. ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఒకవేళ వీలైతే అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో అయినా పర్వాలేదండి. ఈ విధంగా కొన్ని ప్రత్యేకించబడిన రోజుల్లో మనం కొన్ని పరిహారాలు చేసుకోవడం వల్ల మనకు ఖచ్చితంగా రెట్టింపు ఫలితం అనేది దక్కుతుంది. కాబట్టి అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో కావచ్చు, మంగళవారమైనా సరే, లేకపోతే ఆదివారమైనా సరే రాత్రి సమయంలో ఈ పరిహారం చేసుకోండి. ఒక మట్టి పాత్రను తీసుకోండి. దాంట్లో ఒక గుప్పెడు గళ్ళల ఉప్పును వేసుకోండి. ముఖ్యంగా కుంభరాశి వారు మీ ఇంట్లో పెద్దవాళ్లు ఎవరైతే ఉంటారో, అంటే మీకంటే వయసులో పెద్దయిన వారితో ఈ విధంగా మీరు దిష్టి తీయించుకోవాలండి. ఒకవేళ ఎవరూ అందుబాటులో లేకపోతే కనుక మీకు మీరుగా కూడా చేసుకోవచ్చు. ఒక మట్టి పాత్రను తీసుకోండి. దాంట్లో గుప్పెడు గల్లల ఉప్పును వేసేయండి. వేసిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, రెండు లవంగాలు వేయండి. అలాగే రెండు మిరియాలు కూడా వేయండి. వీటన్నింటికి కూడా నెగటివ్ ఎనర్జీని లాక్కునే శక్తి అనేది ఉంటుంది. దీంట్లో వేసిన ప్రతి పదార్థానికి ఈ విధంగా నెగటివ్ ఎనర్జీని తమ లోపలికి సంగ్రహించుకునే శక్తి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మట్టి పాత్రలో ఇవన్నీ వస్తువులు వేసిన తర్వాత మీరు ఆ యొక్క మట్టి పాత్రతో మీరు సవ్య దిశలో మూడుసార్లు, అపసవ్య దిశలో మూడుసార్లు మీపై నుండి దిష్టి తీయమని చెప్పండి. తూర్పు ముఖంగా మీరు ఇంట్లో కూర్చోండి. ఈ విధంగా మీ ఇంట్లోని పెద్దవారితో, అంటే మీకంటే వయసులో పెద్దవారితో ఈ విధంగా మూడు సార్లు కుడి నుండి ఎడమకు, ఎడమ నుండి కుడికి మీ యొక్క తలపై నుండి దిష్టి తీయమని చెప్పండి. ఈ విధంగా ఎవరూ అందుబాటులో లేకపోతే కనుక మీ ఎడమ చేత్తో మీరే ఈ విధంగా చేసుకోవచ్చండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఆ యొక్క పదార్థం ఏదైతే ఉందో, అంటే మనం ఏదైతే మట్టి పాత్రలో గళ్లలో ఉప్పు, అలాగే పసుపు, కుంకుమ, లవంగాలు, అలాగే మిరియాలు వేశామో ఆ యొక్క పదార్థాన్నంతటినీ కూడా తీసుకుని వెళ్లి నిర్జన ప్రదేశంలో కానీ, పారే నీరు మీకు అందుబాటులో ఉంటే అక్కడ కానీ, లేకపోతే మీ ఇంట్లో వాష్ ఏరియాలో మీరు ఆ యొక్క పదార్థాన్ని పారబోసి నీళ్లు పోసేయండి. అంటే దాంట్లో ఉన్నటువంటి ఏ ఒక్క పదార్థం కూడా మీకు బయట ఉండకుండా నాలాలోకి వెళ్ళిపోయే విధంగా నీటిని పోసేయండి. ఈ విధంగా కనుక మీరు చేసుకుంటే మీ జీవితంలో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ మొత్తం వెళ్ళిపోతుంది. ఎందుకంటే నెగటివ్ ఎనర్జీ నరదృష్టి కారణంగానే మీరు ఇటువంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ విధంగా ఒక ప్రత్యేకించబడినటువంటి తిథి ఉన్న రోజు మీపై నుండి దిష్టి తీయించుకుంటే, ఒకవేళ మీకు మీరుగా తీసుకున్నా సరే అండి, ఈ విధంగా చేస్తే మాత్రం ఖచ్చితంగా మీరు కోల్పోయిన వాటిని దక్కించుకుంటారు. సక్సెస్ అనేది మీ వైపుకు తిరిగి వస్తుంది. ఇరవై ఏళ్ల జీవితం ముందుకు వస్తుంది. ఈ చిన్న పరిహారం చేసి చూడండి. మీ జీవితంలో వచ్చే మార్పును చూసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక పరిస్థితులు, అలాగే చదువు విషయంలో కావచ్చు, లేకపోతే ఆరోగ్య విషయాల్లో కావచ్చు, మీ కుటుంబ సభ్యుల సంబంధ బాంధవ్యాల విషయంలో కావచ్చు, ఎటువంటి సమస్యలు ఉన్నా ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఖచ్చితంగా శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా కుంభరాశి వారు నరదృష్టి నుండి బయటపడటానికి ఒక ప్రత్యేకమైన తిథి రోజు చూసుకుని ఈ విధంగా పరిహారం చేయండి. ఖచ్చితంగా మీపై ఉన్నటువంటి నరదృష్టి వెళ్లిపోయి మీ జీవితంలో ఇక అన్నీ కూడా శుభదినాలనే చెప్పుకోవాలి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.